Montha తుఫాన్ ప్రభావం కాకినాడ తీరంలో కనిపించడం ప్రారంభమైంది. సముద్రంలో అలలు సాధారణం కన్నా కొంత ఎక్కువగా ఎగిసిపడుతున్నాయి. జిల్లా యంత్రాంగం తుఫాన్ తట్టుకోవటానికి సంసిద్ధం అయ్యి పూర్తి ఏర్పాట్లు చేశారు. తీర ప్రాంతంలో పర్యాటకుల్ని పోలీసులు వెనక్కి పంపిస్తూ బీచ్ను మూసివేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ ఉదయ్ అందిస్తారు.
ఇప్పుడే తూర్పుగోదావరి జిల్లాపై కనిపిస్తుంది. ఇప్పుడు మనం కాకినాడ సముద్ర తీరంలో ఉన్నాం. ఇక్కడ తీరంలో అలలు అయితే ఎగిసిపడుతున్నాయి. సముద్ర తీరం ప్రశాంతంగా ఉండే సముద్ర తీరం ఇప్పుడు అలకల్లోలంగా మారడానికి మరికొద్ది సమయంలో ఈ సముద్ర తీర ప్రాంతం మొత్తం అలకల్లోలంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ముందస్తు చర్యలు చేపట్టారు. మొత్తం కాకినాడ జిల్లాలో ఎక్కడ సముద్ర తీర ప్రాంతంలో ఈ సముద్ర స్నానాలు చేయడానికి వీల్లేదని ఆంక్షలు విధించారు. బీచ్లన్నీ మొత్తం మూసివేసిన పరిస్థితి. కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్లే బీచ్ రోడ్డును అయితే పూర్తిగా మూసివేయడం జరిగింది. ఈ బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం అయితే గంటకు 8 కిలోమీటర్ల వేగంతో కదులుతుందని, మరికొద్ది సేపట్లో తీవ్ర వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని, సాయంత్రానికి తుఫానుగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరించారు. మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ప్రస్తుతానికి పోర్ట్ బ్లేర్కు 500 కిలోమీటర్లు, చెన్నైకి 820 కిలోమీటర్లు, విశాఖపట్నానికి 830 కిలోమీటర్లు, కాకినాడకి 820 కిలోమీటర్లు, గోపాల్పూర్కి 960 కిలోమీటర్ల దూరంలో ఈ తుఫాన్ కేంద్రీకృతమైందని చెప్తున్నారు. ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ మంగళవారం రాత్రి తీరం దాటే అవకాశం, అలాగే మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ మధ్య తీరం దాటే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. తీరం దాటే సమయంలో గరిష్టంగా గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు వీచే అవకాశం ఉందని, రేపు ఎల్లుండి కోస్తాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనిపై డిప్యూటీ సీఎం pawankalyan అయితే అధికారులతో సమావేశం నిర్వహించారు. కాకినాడ పరిసరాల్లో తీరాన్ని తాకే అవకాశం ఉంది తుఫాన్ కాబట్టి వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని డిప్యూటీ సీఎం అయితే pawankalyan స్పష్టం చేశారు. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు యంత్రాంగం సన్నద్ధంగా ఉండాలని కూడా తెలిపారు. శనివారం కాకినాడ కలెక్టర్తో టెలికాన్ఫరెన్స్ కూడా నిర్వహించారు. కాకినాడ జిల్లాలో సముద్ర తీరం ఉన్న తుని, పిఠాపురం, కాకినాడ రూరల్, కాకినాడ అర్బన్ నియోజకవర్గాలతో పాటు తాళ్లరేవు మండలం పైన తుఫాను ప్రభావం ఎక్కువగా ఉండబోతుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. కాబట్టి ఈ విషయంపై అధికారులతో చర్చించడం జరిగింది. pawankalyan మాట్లాడుతూ తుఫాన్పై ప్రజలను అప్రమత్తం చేయండి, జిల్లా వ్యాప్తంగా తీరం వెంబడి ఉన్న గ్రామాల ప్రజలను అయితే సురక్షితంగా ఉంచేందుకు తగిన చర్యలు తీసుకోండి, తుఫాన్ సెంటర్లో ఆహారం, ఔషధాలు, పాలు లాంటివన్నీ సమకూర్చాలని కూడా చెప్పడం జరిగింది. వాతావరణ శాఖ హెచ్చరికలకు అనుగుణంగా అన్ని విభాగాలు సిద్ధం కావాలని కూడా కళ్యాణ్ చెప్పడం జరిగింది. రెవెన్యూ, వ్యవసాయ, నీటిపారుదల, పోలీస్, అగ్నిమాపక శాఖలతో పాటు డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ బృందాలను సిద్ధంగా ఉంచుకోవాలని, ఉప్పాడ సమీపంలో తీరం కోతకు గురయ్యే ప్రాంతంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా ఆయన చెప్పడం జరిగింది. మత్స్యకారులు అప్రమత్తం చేయండి అని స్పష్టంగా అధికారులకైతే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏలేరు రిజర్వాయర్ పరిస్థితిపై ఆరా తీయడం జరిగింది. రిజర్వాయర్ పూర్తి సామర్థ్యానికి చేరువగా నీటి నిల్వలు పెరుగుతున్నాయని, నీటిని వదిలేటప్పుడు ప్రజలను అప్రమత్తం చేయాలని జిల్లా కలెక్టర్కి అయితే చెప్పడం జరిగింది. వరద ముంపు పరిస్థితి వస్తే నీటిపారుదల శాఖ అధికారులతో ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకోవాలని కూడా కలెక్టర్ని అయితే ఆదేశించడం జరిగింది. పిఠాపురం, పెద్దాపురం నియోజకవర్గాల రైతులు ప్రజలకు సమాచారం ఇవ్వాలని ఉప ముఖ్యమంత్రి pawankalyan అయితే సూచించారు. మొంథా తుఫాన్ ప్రభావం కాకినాడ జిల్లాపై ఉంటుందని తెలిసిన క్రమంలో ఈ కాకినాడపై తీవ్ర ప్రభావం ఉంటుందని కాకినాడ పరిసర ప్రాంత ప్రజలనైతే అధికారులు అప్రమత్తం చేయాలని కూడా సూచించారు. దీనికి సంబంధించి వివిధ శాఖల వివిధ జిల్లాలకైతే అధికారులను కూడా ఏర్పాటు చేశారు. ఈ కాకినాడ జిల్లాకైతే కృష్ణతేజను ఒక ప్రత్యేక అధికారిగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రాజమండ్రికి అయితే కన్నబాబును కూడా, రాజమండ్రి జిల్లాకైతే కన్నబాబును ప్రత్యేక అధికారిగా నియమించారు. దీనికి సంబంధించి ఆదివారం సాయంత్రం అంటే ఈ రోజు సాయంత్రం నుంచి బీచ్ని అయితే పూర్తిగా మూసివేశారు. ఉప్పాడ సముద్ర తీర ప్రాంతాన్ని తుఫాను తీరం దాటే వరకు మూసివేస్తున్నట్టు కూడా, అదే ఈ ఉప్పాడ రోడ్డును అయితే మూసివేస్తున్నట్లు కూడా చెప్పడం జరిగింది. కార్తీక మాసం పురస్కరించుకుని సముద్ర స్నానానికి వెళ్లే భక్తులు సముద్ర స్నానాలకు వెళ్ళకూడదని పోలీసులు బలవంతంగా ఈ సముద్ర స్నానాలు చేసే వాళ్ళని అయితే ఖాళీ చేయించిస్తున్న పరిస్థితి అయితే కాకినాడ జిల్లాలో నెలకొంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే తుఫాను తీవ్ర ప్రభావం చూపిస్తుందని అధికారులు అయితే ముందస్తు చర్యలు అయితే చేపట్టారు. మత్స్యకారులు అయితే వలలను అయితే సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. వలలను, బోట్లను సురక్షిత ప్రాంతాలకు అయితే తరలిస్తున్నారు. ఏపీడీసీఎల్ అయితే టోల్ ఫ్రీ నెంబర్ 1912 1912 నెంబర్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా అంటే ఈ జిల్లాలన్నిటికీ ప్రత్యేక అధికారులను అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా తూర్పుగోదావరి జిల్లాకు కె కన్నబాబు, అలాగే కాకినాడ జిల్లాకు విఆర్ కృష్ణతేజ, కోనసీమ జిల్లాకు విజయరామరాజులను ప్రత్యేక అధికారులుగా నియమించారు. వీరు ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేస్తూ అధికారులను ఆదేశాలు జారీ చేస్తున్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని కూడా వారు అలర్ట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఈ కాకినాడను ఆనుకుని ఉన్న ఓప్ ఐలాండ్కి అయితే కొంతమంది అయితే వెళ్ళడం జరిగింది. వీరిని అక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు అంటే 101 మంది ఓప్ ఐలాండ్లో 110 మంది అయితే ఓప్ ఐలాండ్లో మత్స్యకారులు అయితే తరలించేందుకైతే కాకినాడ పోర్టు నుండి రెవెన్యూ పోలీస్ మత్స్యశాఖ అయితే వారిని సురక్షితంగా తరలించేందుకైతే వెళ్ళడం జరిగింది. వారైతే ససేమేరా తమను ఇక్కడి నుంచి కదిలేది లేదని సాయంత్రం వరకు చూసిన తర్వాత పరిస్థితిని బట్టి అప్పుడు తమ నిర్ణయం తీసుకుంటాము, సొంత బోట్లలోనే సురక్షిత ప్రాంతాలకు వస్తామని వారు అధికారులకు చెప్పి అధికారులు రమ్మని చెప్పిన ప్రయత్నాన్ని అయితే వారు అడ్డుకున్నారు. మొత్తం మీద ఇక్కడ ఓప్ ఐలాండ్ ప్రజలైతే ఓప్ ఐలాండ్ వదిలి బయటకు రావడానికి అయితే ఇష్టపడలేదు. ఈ మరోవైపు మొంథా తుఫాన్ కారణంగా ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా నివారించే ఉద్దేశంతో పాఠశాలకైతే 27వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు సెలవులు అయితే ప్రకటించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ తాము ఆదేశాలు ఇచ్చే వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ పాఠశాలలు ప్రైవేట్ కానీ ప్రభుత్వ పాఠశాలలు కానీ తెరిస్తే కఠిన చర్యలు తప్పవని కూడా అధికారులు ఆదేశించారు. ఈ మొత్తం మీద 14 తుఫాన్ సెంటర్లను అయితే కాకినాడ నగరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తుఫాన్ సెంటర్లో జనరేటర్లు, డీజిల్, పాలు, నిత్యావసర సరుకులు, మందులు, త్రాగునీరును కూడా ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ప్రజలను ఎప్పటికప్పుడు ఈ తుఫాన్ ప్రభావం ప్రజలకు తెలియజేసేలా చెప్పాలని కూడా అధికారులను అయితే కలెక్టర్ ఆదేశించడం జరిగింది. Chandrababu, AP CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్లు జిల్లా కలెక్టర్లతో ఎప్పటికప్పుడు సమీక్ష సమావేశాలు అయితే నిర్వహిస్తున్నారు. మొత్తం మీద కాకినాడ జిల్లా కాకినాడ సముద్ర తీర ప్రాంతంలోనే ఈ తుఫాన్ అయితే తీరం దాటే అవకాశం ఉంది కాబట్టి కాకినాడపై ఎక్కువ ఎక్కువ ప్రభావం ఉంటుందని అధికారులు నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో కాకినాడ ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. ఈ ఉప్పాడ తీర ప్రాంతంలో మామూలు వర్షానికే ఇక్కడ ఇల్లు అయితే సముద్రంలో కలిసిపోతాయి. ఈ పెద్ద తుఫాను, ఇది భారీ తుఫాన్ అని చెప్తున్నారు. ఈ తుఫాన్ నేపథ్యంలో 110 కిలోమీటర్ల గరిష్ట వేగంతో గాలులు వీస్తాయని ఆ వాతావరణ శాఖ అధికారుల హెచ్చరికల నేపథ్యంలో ఉప్పాడ తీర ప్రాంత ప్రజలను అయితే ఇప్పటికే సురక్షిత ప్రాంతాలు తరలించడానికి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించి అక్కడ ఇల్లు ఈ సముద్రం ఉవ్వెత్తున ఎగిసిపడే కెరటాలు, అలాగే ఎక్కువ వేగంతో వీచే గాలులకు అక్కడ ఉన్న ఇల్లు కూడా నేలమట్టమయ్యే అవకాశం కనిపిస్తుంది. వారిని సురక్షిత ప్రాంతాలకు ఎట్టి పరిస్థితుల్లో తరలించాలని pawankalyan ఆదేశాలను అయితే అధికారులు తూచా తప్పకుండా పాటిస్తున్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ తుఫాన్ తీరం ఎప్పుడెప్పుడు దాటుతుందా, ఎటువంటి నష్టం కలగజేయకుండా ఈ తుఫాన్ తీరం దాటాలని ప్రజలైతే తమ ఇష్టదైవాలకైతే మొక్కుతున్నారు. Mega9 news కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ తీరం నుంచి.